2023లో నేను నవంబర్ 7వ తారీఖున 4 నెలల ప్రెగ్నెన్సీతో వచ్చాను. నాకు ఇద్దరు పాపలు. అయితే మూడో ప్రెగ్నెన్సీ తీపిచ్చుకుందామని అని మేము తిరుగుతుంటే కానీ తీయడానికి వీలు కాలేదు. అప్పటికే 4 మంత్స్ అయిపోయింది. ఏంటి ప్రభువా నీ చిత్తం ఏమై ఉన్నదని నేను ఇక్కడికి వచ్చి ఇంకా అయ్యగారికి ప్రార్థన చేయించుకుంటే నన్ను పేరు పెట్టి పిలిచి నీకు బాబు పుడతాడు, పేరు బిల్లీ గ్రాహం అని పేరు పెట్టండి అని చెప్పారు.
ఝాన్సీ, ఝాన్సీ, ఓ రాశ, ఏమి సమస్యతో వచ్చావు ఝాన్సీ?
దేవుడు నాతో మాట్లాడతాడని వచ్చి
మాట్లాడుతున్నాడు నీతో. ఏ ఊరినిది?
మాది వినుకొండ. అయితే ఇక్కడ మా ఆయన జాబ్ చేస్తారు. నేను పోయిన నెల నుంచి ఇక్కడికి వద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మా చిన్న పాప పుట్టినరోజు, అయితే తీసుకొద్దామని తీసుకొచ్చాను.
ఓ ఓ
అడ్రస్ తెలియక చాలా చాలా తిరిగేసాము. ఇంకా బండి మీద కూర్చొని ప్రేయర్ చేసుకుంటుంటే ఒక ఆయన ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
బా, హల్లెలూయా చెప్పండి. ఝాన్సీ, నీ మీదకు దేవుని ఆత్మాభిషేకము దిగుతా ఉన్నది. నీకు బిడ్డనిస్తున్నాడు, బాబునిస్తున్నాడు, బాబునిస్తున్నాడు, బాబునిస్తున్నాడు. ఔరా చంద్ర హల్కేని మెహినా కుమాకి. పరిశుద్ధాత్ముడు చెబుతున్నాడు, ఝాన్సీ, నీకు ఒక కుమారుడు పుడుతున్నాడు. ఆ కుమారుడికి ఒక ప్రపంచ సువార్తికుడి పేరును పెట్టమని పరిశుద్ధాత్ముడు చెబుతున్నాడు. ఆ పేరు, ప్రపంచ సువార్తికుడి పేరు డాక్టర్ బిల్లీ గ్రాహం అని పరిశుద్ధాత్ముడు చెబుతున్నాడు. ఆ దైవజనుని పేరు నీ కడుపులో పుట్టబోయే బిడ్డకు నువ్వు నామకరణం చేయాలి.
మా బాబుకి బిల్లీ గ్రాహం అని పేరు పెట్టాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
దేవునికి మహిమ కలుగును గాక.
ఇద్దరు పాపలు మీకు ఎక్కడి నుంచి వచ్చారు నాన్న?
ఇద్దరు పాపలు పల్నాడు డిస్టిక్ నుంచి వచ్చి
పల్నాడు డిస్టిక్ నుంచి వచ్చారు. 2023లో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన విజయవాడ పట్టణంలో జరుగుతున్నప్పుడు అటెండ్ అయ్యారు.
అవును అవును వచ్చాను.
అప్పుడు అది ఇద్దరు పాపలు పుట్టిన తర్వాత మరలా కన్సీవ్ అయ్యారు. ఆ ప్రెగ్నెన్సీ తీసుకోవాలనుకున్నారు,
కన్సీవ్ అయ్యాను. అవును తీసుకోవాలనుకున్నాను, కుదరలేదు.
కానీ కుదరలేదు. కానీ మీటింగ్కి అటెండ్ అయినప్పుడు దైవజనులు పేరుతో పిలిచారు మిమ్మల్ని.
పేరుతో పిలిచి
పేరుతో పిలిచి నీకు కుమారుడే పుడతాడు, బిల్లీ గ్రాహం అని పేరు పెట్టమని చెప్పి దైవజనులు చెప్పారు.
అవును పేరు
చూడండి, దైవజనులకి ఆమె ఎవరో తెలియదు, ఆమె పరిస్థితి దైవజనులకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడికి అన్నీ తెలుసండి. మరి ఆ బిడ్డ చాలా ఎంతో వేదనలు ఉండి ఉండొచ్చు, బహుశా కుమారుడు కావాలని ఆశతో ఉండి ఉండొచ్చు. మరి దేవుడు తన పేరుతో దైవజనుల నుండి పేరుతో పిలిచి మరి నీ కుమారుడే పుడతాడు, నువ్వు బిల్లీ గ్రాహం అని పేరు పెట్టమన్నప్పుడు మరి ఆ తల్లి ఆ మాట, దైవజనుడి యొక్క మాట మరి నమ్మి మరి తను వెళ్ళినప్పుడు చూడండి, మీరు చూస్తున్నారు చక్కని కొడుకును చూడండి, బిడ్డను దేవుడు మరి ఇచ్చి ఉన్నారు. బిల్లీ గ్రాహం అని పేరు పెట్టవా?
అవును బిల్లీ గ్రాహం.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా.